మరి భయపడటం, చావుని ఊహించడం సందర్భాలు మనిషి జీవితం మీదకు, శరీరం మీదకు పడినప్పుడు, అంటే వ్యాధి కానీ, బాధ కానీ, పరిస్థితి కానీ మీదకు వచ్చినప్పుడు తాళలేక శోధించబడి ఇంకా ఎంత మట్టుకు చాలు నా ప్రాణం తీసేసుకో అని చేసిన ప్రార్థనలు చాలామంది ఉన్నాయి. ఆ ప్రార్థనలు చాలు అనుకున్నప్పుడు దేవుడు విన్నాడా? వినలే. సరి, వినకపోగా వాళ్ళని ఇంకా ఎక్కువగా పని చేయించడానికి దేవుడు ఇష్టపడినట్లు, మరి శక్తికి మించినటువంటి బలమునకు మించినటువంటి పని ఇచ్చినట్లు మనం చూస్తున్నాం. అందుకనే భూమి మీద దేవుని దగ్గర నుంచి జీవించేటువంటి ఏర్పాటు ఏ కాలం అయితే ఉందో దాన్ని నువ్వు తక్కువ చేసుకోలేవు, తప్పించుకోలేవు, నీకు నచ్చినట్టు మలుచుకోలేవు, మార్చుకోలేవు. ఒకటి మాత్రం జరగద్ది, అదేంటంటే నీ జీవితాన్ని దేవుని యొక్క యోగ్యతకు తగినట్లుగా నువ్వు చేసావా మంచిది. ఆయన చెప్పిన దాని ప్రకారము, ఆయన కోరుకున్న దాని ప్రకారము నీవు ఉపయోగించుకునే స్థాయికి నీ జీవితాన్ని అప్పగించి పనికి పరిచర్యకు ఒప్పుకున్నావా మంచిది. ఒకవేళ నీవు ఆ పరిస్థితులు నీ కాలంలో చేయటానికి అవకాశం లేకో, సమర్పణ లోపం వలనో, లేక మరింకేదో కారణాలు చూపో, నీకు ఇష్టం లేదు, నీకు నచ్చలేదు, భయం ఉంది అని నీ జీవితాన్ని నీకు నచ్చినట్టుగా చేతిలో తీసుకుని జీవిస్తుండేటప్పుడు ఈ మరణ భయం అనేది తరుముద్ది. మళ్ళీ చెప్తున్నాను, నన్ను దేవుడు పుట్టించాడు, నన్ను పెంచాడు, నాకు ఊహ వచ్చింది, రక్షణ వచ్చింది. రక్షించబడ్డ తర్వాత నా జీవితం పట్ల దేవుని యొక్క ఏర్పాటు ప్రణాళిక కొన్ని రోజుల్లో తెలిసిపోద్ది. మీరు ఎంత ఎంత లేమెన్ కొత్తగా హిందువులుగా ఉండి, ముస్లిమ్స్గా ఉండి, ఇంకేదో మతంలో ఉండి క్రైస్తవుల దగ్గరికి వచ్చినా వాడికి తెలిసిపోద్ది దేవుని చిత్తం ఏంటి, నా పట్ల దేవుని ఏర్పాటు ఇది అనే విషయం తెలిసిపోద్ది. మొదటిది. రక్షించబడిన తర్వాత నీ జీవితం పట్ల దేవుని ప్రణాళిక తెలియకపోతే రెండవ ప్రణాళిక అంటే నీకు బయలుపాటు నీ వివాహ వ్యవస్థలోకి వచ్చేటప్పుడు తెలిసిపోద్ది. వివాహం ద్వారా దైవచిత్తమైనటువంటి కుటుంబంలోనికి ప్రవేశించి దేవుని చిత్తమైనటువంటి వ్యక్తిత్వంతో కట్టబడుతూ నా జీవితము దేవుని కొరకు ఏర్పాటు చేయబడేది అనే రెవల్యూషన్ నీ మ్యారీడ్ లైఫ్లో బయటకు వస్తుంది. ఎందుకంటే మీతో పాటు నడిచే మూడో వ్యక్తి ఎవరు? దేవుడు ఉంటాడు. అందుకని పర్సనల్ లైఫ్లో నుంచి మ్యారిటల్ లైఫ్లోకి వచ్చేటప్పటికి గాడ్స్ will వచ్చేస్తుంది. గాడ్స్ will వచ్చినప్పటికీ, రెండుసార్లు ప్రత్యక్షపరచబడినప్పటికీ కూడా నువ్వు ప స్పందించక జీవించటం మాత్రమే తెలిసి, అంటే బ్రతకడం మాత్రమే తెలిసి జీవిస్తున్న జీవితాన్ని ప్రయోజనకత్వపు జీవితానికి ఒప్పుకోకపోతే మరికొద్ది కాలంలో ఆత్మ యొక్క నింపుదల, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకంతో నీతో మాట్లాడతాడు. అది వాక్యము ద్వారా, సేవకుని ద్వారా, దర్శనము ద్వారా, ప్రవచనం ద్వారా, ఆత్మ యొక్క అభిషేకపు నింపుదల ద్వారా. ఈ ఐదు విషయాలు ఎక్కడో చోట జరుగుద్ది. ఇది జరిగిన తర్వాత నీ లైఫ్లో దేవుని యొక్క అంబిషన్ ఏంటి అనేది బయటపడిపోద్ది. ఇది ప్రత్యక్షత. మొదటిది వ్యక్తిగత రక్షణ, రెండోది వివాహపు రక్షణ, మూడోది ఆత్మీయ రక్షణ. ఈ ఆత్మీయ రక్షణలో నీ లైఫ్ తాలూకా స్టెబిలిటీ ఏంటి, ఎలా జీవించాలి, ఎందుకు జీవించాలి, ఎందుకు దేవుని